అండి అందరికీ. రీసెంట్గా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న రెడ్డి కులాన్ని తీవ్రంగా అవమానించడం జరిగింది. రెడ్డి కులాన్ని అవమానించినా కానీ రెడ్డిలు మాత్రం చాలా సైలెంట్గా ఉన్నారు. రెడ్డి సంఘం నేతలు కూడా, రెడ్డి క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు కూడా చాలా సైలెంట్గా ఉన్నారు. తీన్మార్ మల్లన్న ఈ స్థాయిలో రెడ్డిలను అవమానించినా కానీ ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనే విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న రీసెంట్గా ఒక బీసీ గర్జన అని చెప్పేసి ఒక సభను నిర్వహించడం జరిగింది. వరంగల్ సమీపంలో ఈ సభను నిర్వహించడం జరిగింది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, కొన్ని సంవత్సరాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా బీసీలని కొన్ని క్యాస్ట్లు అణగదొక్కుతున్నాయి. బీసీలు దాదాపు యాభై శాతం ఉన్నా కానీ రాజకీయ ప్రాధాన్యత లేకుండా ఉన్నాయి. దీనివల్ల బీసీలు చైతన్యం కావాలి అని చెప్పేసి తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో కొంతమంది బీసీ నేతలు ఈ యొక్క సభని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా బీసీల యొక్క అభ్యున్నతి కోసం బీసీలు రాజకీయంగా ఎదగాలి అని చెప్పేసి. కాకపోతే ఈ సభలో తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు అనేవి తీవ్రమైన దుమారాన్ని అయితే రేపినాయి. తీన్మార్ మల్లన్న బీసీలని అలాగే రెడ్డిలతో పోల్చుతూ బీసీలకు సంబంధించిన, అంటే అది చాలా బూతి పదం, దాన్ని మనం వాడకూడదు, ఆ బీసీలకు సంబంధించిన యూరిన్ని రెడ్డి క్యాస్ట్ వాళ్ళు తాగాలి అన్నట్లుగా ఆయన మాట్లాడటమే జరిగింది. అయితే ఇది రకంగా ఇంత స్థాయి దిగజారిపోయి మాట్లాడటం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని ఎవరైనా ఖండించాల్సిందే. కాకపోతే ఈయన ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారు, చేసిన తర్వాత రెడ్డి క్యాస్ట్ వాళ్ళు కూడా ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ముఖ్యంగా ఏంటంటే తీన్మార్ మల్లన్న ఈ స్థాయిలో రెడ్డిని రెచ్చగొట్టడానికి కారణం ఏంటి అంటే ఆయన ఒక బీసీ నాయకుడిగా ఎదగాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇలా బీ బీసీల నాయకుడిగా రెడ్డి క్యాస్ట్ని అవమానించడం ద్వారా ఏంటంటే బీసీలందరూ కూడా తీన్మార్ మల్లన్న వైపు మల్లుతారు. అప్పుడు మళ్ళినప్పుడు ఏమవుతుందంటే తీన్మార్ మల్లన్న ఒక బీసీ నాయకుడిగా ప్రొజెక్ట్ ప్రొజెక్ట్ అయినప్పుడు బీసీలందరూ కూడా తీన్మార్ మల్లన్న ఒక నాయకుడిగా ఎంచుకుంటారు. అందుకోసమే కావాలని చెప్పేసి తీన్మార్ మల్లన్న రెడ్డి కులాన్ని ఇంత దారుణంగా అవమానించడం జరిగింది. అయితే ఇంత జరిగినా కానీ మరి రెడ్డి క్యాస్ట్ వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఎందుకు అంటే ఎవరైనా తమ కులాన్ని తిట్టినప్పుడు, అది కూడా ఒక అగ్రకులం, తెలంగాణలోనే తన మేజర్ కులం, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా అదే కులానికి సంబంధించిన వ్యక్తి. ఆ వ్యక్తి అలాంటి వ్యక్తులు ఉన్న కులాన్ని తిట్టినా కూడా ఆ కులాల నుంచి, ఏదైతే రెడ్డి కులం నుంచి కూడా తీన్మార్ మల్లన్న మీద ఎలాంటి దాడి జరగలేదు, దాడి మీన్స్ ఎలాంటి ఖండన జరగలేదన్నమాట. అయితే ఎందుకు ఇంత సైలెంట్గా రెడ్డి క్యాస్ట్ వాళ్ళు ఉన్నారనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకు ఇంత సైలెంట్గా రెడ్డి క్యాస్ట్ వాళ్ళు ఉన్నారనుకో, ఇప్పుడు ఒకవేళ కనుక రెడ్డి క్యాస్ట్ తీన్మార్ మల్లన్న కనుక టార్గెట్ చేసింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా బీసీలు అందరూ తీన్మార్ మల్లన్నకి సపోర్ట్ ఇస్తారనమాట. అప్పుడు తీన్మార్ మల్లన్న ఆటోమేటిక్గా నాయకుడు అయిపోతారు. అయితే ఇప్పుడు ఇలా రెడ్డిని తిట్టడం చాలా దారుణమైన విషయం. కాకపోతే రెడ్డి క్యాస్ట్ సైలెంట్గా ఉండటానికి కారణం ఏంటంటే అనవసరంగా తీన్మార్ మల్లన్న ఒక నాయకుడు చేయడం ఎందుకు, బీసీ ఓట్లను పోగొట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి వాళ్ళైతే సైలెంట్గా ఉన్నారు. ఏదేమైనా కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో రెడ్డి క్యాస్ట్ మీద తీన్మార్ మల్లన్న చేసిన ఈ వ్యాఖ్యలు అనేవి అది ఉపేక్షించదగ్గ విషయం కాదు. ఎందుకంటే అంత బూతులు ఎవరు దాన్ని అంగీకరించరు. కాకపోతే ఆయన బాధ ఏంటంటే ఆ బీసీలకి రాజకీయ ప్రాధాన్యత లేకుండా చేస్తున్నారు. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఓటు బ్యాంకింగ్ ఉన్న బీసీలకి టెన్ పర్సెంట్ కూడా ఎమ్మెల్యే సీట్లు లేకుండా చేస్తున్నారు అని చెప్పేసి ఆయన తన బాధ, అలాగే ఆయన ఒక నాయకుడిగా ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆయన అయితే భావించడం జరిగింది. అందులో భాగంగా ఈ వ్యాఖ్యలు చేసిండని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయం అయితే కింద కామెంట్లో తెలియజేయండి. ఒక మినిట్.